పెంచాలి శానిటేషన్, పేషంట్ కేర్, సెక్యూరిటీ కార్మికుల జీతాలు పెంచాలి.
పెంచాలి, పెంచాలి,
శానిటేషన్, పేషంట్ కేర్, సెక్యూరిటీ కార్మికుల జీతాలు అమలు చేయాలి.
పెంచాలి, పెంచాలి.
పండగ, జాతీయ ఆర్జిత సెలవులు అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
పండగ, జాతీయ ఆర్జిత సెలవులు అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
కార్మిక చట్టాలు అమలు చేయాలి.
అమలు చేయాలి,
కార్మిక చట్టాలు అమలు.
అమలు చేయాలి.
తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషంట్ కేర్, సెక్యూరిటీ కార్మికులు జీతాల పెంపుదల కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా గంట గంట నిరసన ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ గంట గంట నిరసన ధర్నా కార్యక్రమాలు ఈ నాలుగు తారీఖు వరకు కొనసాగించి అప్పటికీ సమస్య పరిష్కారం కాకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ఐదో తారీఖు నాడు కోటిలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించాలి, మొత్తం పనులు బంద్ చేసి అని చెప్పి ఏఐటిసి ఇచ్చిన పిలుపులో భాగంగా ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ artificial hospital facility management services కింద మూడున్నర సంవత్సరాల క్రితం టిఎస్ఎంఐడిసి వాళ్ళు టెండర్ పిలవడం జరిగింది. ఆ టెండర్ పిలిచినటువంటి సందర్భంలో కార్మికులకు కనీస వేతనం జీవో నెంబర్ అరవై ప్రకారం పదిహేను వేల ఆరు వందలు అని చెప్పి టెండర్లో పొందుపరచడం జరిగింది. కానీ జీవో నెంబర్ అరవై ప్రకారం పదమూడు వేల ఆరు ఆరు వందల జీతం ఆరు వందల రూపాయలు వీళ్ళ చేతికి రావాలి. కానీ అది ఆ జీతం రాకుండా కేవలం పదకొండు వేల జీతాలే ఇస్తున్నారు. దానికి గల కారణం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పిలిచినటువంటి టెండర్లో చేసినటువంటి పొరపాట్ల వల్ల వాళ్ళకు జీతాలు తక్కువ వస్తున్నాయి. అదే సక్రమంగా టెండర్ టెండర్లో పొందుపరిస్తే ఈ జీతాలు తక్కువ వచ్చేటటువంటి అవకాశం లేకుండా పదమూడు వేల ఆరు వందల జీతం చేతికి వచ్చేది. కానీ ఇప్పుడు మారిన పరిస్థితులకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే హైదరాబాద్ లాంటి మహాపట్టణంలో కనీస వేతనం ఇరవై ఆరు వేలు లేకుండా కార్మికులు జీవించడానికి ఆస్కారం లేదు. అదేవిధంగా కనీస వేతనాల బోర్డు కూడా ఆ ప్రాతిపదికను రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కాబట్టి జీతాలు పెంచాలి. అదేవిధంగా నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి హాస్పిటల్లో కూడా పండగ, జాతీయ ఆర్జిత సెలవులు లాంటి కనీస వేతన కనీస చట్టాలు, కార్మిక చట్టాలు, కాంట్రాక్ట్ లేబర్ చట్టాలు అమలు కావడం లేదు. పండగ కనీసం సంవత్సరానికి ఇరవై మూడు సెలవులు వీళ్ళకు కార్మికులకు రావాల్సింది, అవి కూడా అమట్లే అమలు కావట్లేదు. బోనస్ అమలు కావట్లేదు. పిఏపిఎస్ఐ సక్రమంగా అమలు కావట్లేదు. ఏ కార్మిక చట్టాలు కూడా అమలు కాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషంట్ కేర్, సెక్యూరిటీ కార్మికులు శ్రమదోపిడికి గురి అవుతున్నారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని వీళ్ళ జీతాలు పెంచడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా కార్మిక చట్టాలు అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, సమ్మెతో సహా అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా ఏఐటీసీ సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.